కేవలం ఒక భగవద్గీతనే చూస్తాం మనం, కానీ అనేకములైన గీతలు ఒక చిన్న మాట రూపంలో ఉండొచ్చు. ఇది గాథా ప్రసూయంతే ప్రస్తూయంతే. గాథా అంటే నాలుగు మంచి మాటలు అని అర్థం. ఏ మంచి మాట చెప్పినా దానికి గీత అని పేరు పెట్టారు. అటువంటి అనేక గీతలతో నిండి ఉన్నటువంటి మహాభారతాన్ని లోకానికి అందించినటువంటి మహాభాగుడు, పుణ్యపురుషుడు, తపోనిధి అయినటువంటి వారు వేదవ్యాస మహర్షి. అట్టి వేదవ్యాస విరచితమైనటువంటి మహాభారతంలో మనం నిన్నటి రోజున వేదవ్యాస ఉత్పత్తి వరకు చెప్పుకున్నాం. రెండవది, ఆయన వలన భారత వంశం ఎలా వృద్ధి చెందింది, ధృతరాష్ట్ర పాండురాజ విదురుల యొక్క సముత్పత్తి ఎలా జరిగింది మొదలైన విశేషాన్ని గురించి కూడా చెప్పుకున్నాం. ఇక ఈ వేదవ్యాస ప్రస్తావన ఏ సందర్భాల్లో ఎక్కడెక్కడ వస్తుందంటే, మొట్టమొదటిసారి పాండవులు ఉత్తములైన తరువాత ఉన్నతులుగా వృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఈ రాజ్యంలో నుంచి వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపోమంటే వాళ్ళు ఏకచక్రపురానికి వెళ్ళారు. ఏకచక్రపురంలో బ్రాహ్మణ వేషాలు వేసుకొని జీవితాన్ని గడుపుతున్నారు. భిక్షాటనం చేసి బ్రతికారు. అప్పటికే లంక లక్కయ్యలు దహనం చేయడం అయిపోయింది. ఆ సమయంలో వేదవ్యాస మహర్షి ద్రౌపది స్వయంవరానికి ముందు ధర్మరాజు దగ్గరకు వచ్చాడు. అప్పుడు కుంతి ఉన్నది, భీమార్జున నకుల సహదేవులు ఉన్నారు. ఆ సందర్భంలో చెప్పాడు, నాయన మీరు ఒక మంచి పని చేయాలి. ఎందువల్లంటే మన మంచి చెడులను భావించి మనకు మంచి లభించేటువంటి విధానాన్ని తెలియజెప్పే ఒక పురోహితుడు అవసరం ఉంది. మీరు పురోహితుడిని ఏర్పాటు చేసుకోండి అని సదుపదేశం చేశాడు. ధర్మ మార్గానువర్తనుడైనటువంటి వారికి యోగ్యమైన సమయంలో యోగ్యమైన సలహా సంప్రదింపులు చెప్పగలిగిన వాడు ఒకడు ఉండాలి. ఆ పాత్రను పోషించాడు. ఇక్కడ పురోహితుని ఆవశ్యకత ఏమిటి అని, పురోహితుడంటే చాలామంది ఒక మాట చెబుతారు, పురోహితుడంటే పురానికి హితం కోరేవాడు కనుక పురోహితుడు, ఇది కామన్గా చెప్పుకునేటువంటి మాట. పురానికి హితం కోరేవాడైతే పురో పురోహితుడు అవుతాడు, కానీ పురోహితుడు ఎలా అవుతాడు? ఓకారం ఎక్కడి నుంచి వచ్చింది? పురః ఆగామి శుభం సూచయతి అశుభం నివారయతి చ పురోహిత. పురహ అంటే తనకు యజమాని ఉంటాడు, తాను అతడికి పురోహితుడిగా ఉన్నాడు. ఆ యజమానికి సంబంధించినటువంటి భవిష్యత్తులో రాబోయేటువంటి శుభమును భావించి దానికి అనుగుణమైన కర్మలను చేయించేటువంటి వాడు. అశుభమును సూచన గనక చేసినట్లయితే అశుభంలో అశుభాన్ని తొలగించడానికి కావలసినటువంటి కర్మ విధానాన్ని అనుసరించవలసినటువంటి వాడు. కనుకనే ఆయనకు పురోహితుడు అని పేరు. దీనికే శాంతి కర్మలని, పౌష్టిక కర్మలని, కర్మలు రెండు రకాలుగా చెప్పబడలే.
వచ్చేటువంటి ఆపదలను ఉపశమింపచేసేవి గనక అవి శాంతి కర్మలైనవి. భవిష్యత్తులో అభివృద్ధి బాగా సాధించడానికి అనుకూలములైనటువంటివి కనుక వాటికి పౌష్టిక కర్మలు అని పేరు. కనుక ఇక్కడ శాంతి పౌష్టిక కర్మలను నిర్వహించుకోవాలంటే మీకు యోగ్యుడైన పురోహితుడి అవసరం ఉంది అని ఉపదేశం చేసినవాడు వేదవ్యాస మహర్షి. ఆ తరువాత వారు ధౌమ్యుల వారిని పురోహితుడుగా నిర్ణయం చేసుకున్నారు. ధౌమ్యుని యొక్క ప్రయోజనం ఎలా కలుగుతుంది అంటే, అజ్ఞాతవాసానికి వెళ్ళబోయే ముందు అరణ్యవాసం చివరి రోజుల్లో ధౌమ్యుల వారు పన్నెండేండ్లు అరణ్యవాసం చేశాడు వాళ్లతో పాటుగా. ఆయనకి అదేం పెద్ద కష్టం కాదనుకోండి, అడవుల్లో పుట్టి అడవుల్లో పెరిగి అడవుల్లోనే జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళు మహర్షులు. కానీ తనకు అవసరం లేని విధంగా ధర్మరాజు కోసం అరణ్యవాసం చేసిన వాడిన ధౌమ్యుల వారు చేసి చివరికి ఈ సంవత్సరము పాటు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలక్కండగా పాండవులు ఐదుగురు ద్రౌపదితో సహా సుఖంగా అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకోవడానికి కావలసినటువంటి అభ్యుదయక హోమాన్ని నిర్వర్తించి, ఆవేశ కావేశాలు సహజంగా మనిషికి ఉంటాయి గనుక నీవు నీవుగా ఉంటే సర్వస్వతంత్రుడివి, ధర్మరాజువి, రాజువి. అలాగే నీ తమ్ముళ్ళు నీ తర్వాత నీవు చెప్పిన మాటను వినేటువంటి వాళ్ళు, ఎవరి మాట వినవలసిన అవసరం లేనివాడు. కానీ మీరందరూ కూడా వేరే వ్యక్తి మాట వినవలసినటువంటి పరిస్థితుల్లోకి వెడుతున్నారు, జాగ్రత్త. ఒక రాజు దగ్గర నివాసం చేయాలంటే ఎలాంటి ఎలాంటి లక్షణాలు ఉండాలో, మరీ ఎదురుగా కూర్చోకూడదుట, మరీ వెనకబడి ఉండకూడదుట, పక్కన ఉండాలి, చూడగానే కనబడే దశలో ఉండాలిట. ఒక సామాన్యమైన ఉద్యోగి ఎలాంటి ఎలాంటి కట్టుబాట్లకు కట్టుబడి ఉండాలో, కట్టుబడి ఉంటే భద్రంగా తన ఉద్యోగాన్ని కాపాడుకోగలుగుతాడో ఆ విధానాలన్నింటినీ కూడా ఉపదేశం చేసి చెప్పాడు ధౌమ్యుల వారు. కనుక సమయ సందర్భాలను అనుసరించి తనకు యజమానిగా ఉన్నటువంటి వాడిని ఒక యోగ్యమైనటువంటి పదంలో నడిపేటువంటి వాడు ఎవడో అట్టి దశలో ఉండవలసినటువంటి వాడు ఆ పురోహితుడు. ఆ ఆవశ్యకత గ్రహించిన వాడు గనక వేదవ్యాసుల వారు వచ్చి తప్పక నీవు పురోహితుడిని ఏర్పాటు చేసుకోమన్నారు. ధౌమ్యుల వారు పురోహితులుగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆ తరువాత ద్రౌపది స్వయంవరం జరిగింది. స్వయంవరం జరిగితే అప్పటిదాకా ఎక్కడున్నాడో కృష్ణుడు. అప్పుడు పరుగులు ఉరుకుల మీద వచ్చేశాడు. బావలు బావలు అన్నాడు. భగవంతుడికి అవసరాన్ని బట్టే వస్తాడు కానీ రోజు వచ్చి హాజరేసుకొని నేనున్నా నేనున్నానని చెబుతాడా? చాలామంది అనుకుంటారు వాడు దేవుడు ఉన్నాడా ఉంటే నాకు కనపడే అంటే, నీకు కనపడితే దేవుడు ఉన్నట్టు, నీకు కనపడకపోతే దేవుడు లేనట్ట.
ఒక రూపాయి సంపాదించాలంటే నానా కష్టాలు పడాలి. భగవంతుడంతటి వాడు కట్ట కట్ట కనబడాలంటే ఎంత కష్టపడాలి? ఇద్దరికి కనపడ్డాడు స్పష్టంగా, పూర్తిగా విశ్వరూపాన్నే చూపాడు. ఆ చూపిన వాళ్ళలో అర్జునుడు ఒకడు. వెంటబడి బాబా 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 తిరిగాడు కనుక వానికి కనపడ్డాడు. ధృతరాష్ట్రుడు అయ్యా నాకు కనబడు, అయ్యా నాకు కనబడిన జీవితకాలమంతా విదురోపదేశము సంజయోపదేశము పొందినవాడు గనక, అర్హతలు ఉన్నవాడు గనక అతనికి కనపడ్డాడు. అందరికి కనపడతాడా? మరి కృష్ణుడు ఎవరికి కనపడలేదంటే కృష్ణుడు మామూలుగా మన మనుష్యుల్లాగా అందరిలో కనపడ్డాడు, అందరిలో తిరిగాడు. కానీ భగవంతుడుగా కనబడినది కేవలం ఇద్దరికే భారతంలో. భాగవతంలో అక్రూరుని వంటి వాళ్ళకు కూడా కనపడ్డాడు, అది వేరే అంశం. సరే, ఇక్కడ ప్రధానమైన అంశం ఏమిటంటే ద్రౌపది స్వయంవరం అయిన తర్వాత కృష్ణుడు వచ్చాడు, అక్షౌహిణి సేన వెంట పెట్టుకొని వచ్చాడు. ద్రుపదుడు వచ్చాడు, అక్షౌహిణి సేన వెంట పెట్టుకొని వచ్చాడు. ద్రౌపది ధర్మరాజు వాళ్ళిద్దరూ కలిసి హస్తినాపురానికి వచ్చారు. సింహాసనం మీద విర్రవీగుతూ కూర్చొనున్నాడు దుర్యోధనుడు. ధర్మరాజునంత దూరాన్ని చూడంగానే చప్పున లేచి పక్క కుర్చీలోకి వెళ్ళిపోయినాడు. ఆ ఓజస్సు తేజస్సు అలాంటిది, ధర్మము యొక్క బలం అలాంటిది. లోకంలో ఇప్పుడు కూడా మామూలు మనుష్యుల్ని కూడా ఒరే ఆయన ధర్మాత్ముడు రోయ్, ఆయన జోలికి పోబోకండి, ఈ మాటలు వింటున్నావా మనం అనుకుంటున్నావా? వాడా వట్టి పనికి మాలిన వాడు రా, వాడు మన్నేం చేస్తాడు అంటే అధర్మాత్ముడిని ఇలా అనుకుంటున్నావు, ధర్మాత్ముడిని అలా అనుకుంటున్నావు. ఇక్కడ సందర్భం కాబట్టి ఓ మాట మనవి చేస్తా. వీడు మంచివాడా చెడ్డవాడా అని నిర్ణయించడానికి మనకు ఓ శ్లోకం చెప్పారు. అదేమిటంటే మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మన. మనస్సులో ఏది ఉందో అదే మాట్లాడడం, ఏది మాట్లాడతాడో ఆ మాట కట్టుబడి తాను చర్యలు చెయ్యడం, వాడిని మహాత్ముడన్నారు. వచస్యన్యతు మనస్యన్యతు కర్మణ్యన్యతు దురాత్మన. మనస్సులో ఒక ఆలోచన చేస్తాడు, పైకో మాట చెబుతాడు. ఈ ఆలోచనకి చెప్పిన దానికి రెంటికి సంబంధం లేదు, చేసే పనిలో వేరే చేస్తాడు. వీడినే దుర్మార్గుడు అన్నారు. కనుక చాలా సులువుగా గుర్తించడానికి వీలుగా మనకి ఒక మార్గాన్ని చూపించారు మన నీతి శాస్త్రవేత్తలు. ఎవరు మంచివాడు ఎవరు చెడ్డవాడంటే వీళ్ళు మంచివాళ్ళు వీళ్ళు చెడ్డవాడని ఎవరు చెబుతారు? మనకి మహర్షులే చెప్పగలరు. మనం లోకంలో వ్యవహరించుకునే తీరులో కూడా వాళ్ళు చెప్పినటువంటి మార్గాన్ని అనుసరించి మనం వీళ్ళు మంచివాడు వీళ్ళు చెడ్డవాళ్ళని మంచివాళ్లతో సహవాసం చేయాలి, చెడ్డవాళ్ళకు కొంచెం దూరంగా ఉండాలి. దుష్టం దూరేణ వర్జయేత్, వాడి జోలికి పోతే వాళ్ళలాగా నువ్వు తయారవుతావు. అందుకే శంకర భగవత్పాదుల వారు చెప్పారు, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. మంచివాడు నలుగురు కలిస్తే ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, వచ్చిన వాళ్ళమందరం కాస్తో కూస్తో భగవంతుడి విషయాలు తెలుసుకుందామని వచ్చాం. భగవంతుడిని చేరుకోవడానికి, భగవద్ అనుగ్రహాన్ని సంపాదించుకోవడానికి మార్గాలు ఏమిటో తెలుసుకోవడానికి వచ్చాం. ఇదే సత్సాంగత్యం అంటే. కనుక ఈ సత్సాంగత్యంలో మనం ఎందుకు కలిసామంటే అంతో ఇంతో సద్విషయక జ్ఞానాన్ని పొందాలనే ఉద్దేశంతో వచ్చాం.
ఈ దుర్మార్గులు అనడానికి వీళ్ళే. ఇక్కడ మనం పొందవలసిన ఉపదేశం ఏమిటంటే, మనస్సులో ఏదనుకుంటామో మాటలో అదే మాట్లాడాలి, ఇక్కడ ఉండకూడదని. చేసే చేష్టల్లో కూడా ఈ రెంటికి భిన్నంగా ప్రవర్తించకూడదు సుమా అని చెప్పడం ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఇక వేదవ్యాస మహర్షి ధర్మరాజు వచ్చేటప్పటికి అదే ధర్మబలం. దుర్యోధనుడు లేచాడు, పక్కనకి కుర్చీలో కూర్చున్నాడు. ధర్మరాజు ఏకాఏకి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. భీష్ముడున్నాడు, ద్రోణుడున్నాడు, ఇంకా ఇతరులు కృపాచార్యుడు ఉన్నారు. వీళ్ళందరూ ఆయుధం పట్టడం నేర్పినటువంటి మహానుభావులు, పెద్దవాళ్ళు, వయస్సులో జ్ఞానంలో అన్నింటిలో. ధృతరాష్ట్రుడి కళ్ళు కనపడవు కానీ వాడు కూడా తెలుస్తూనే ఉంది. ధర్మరాజు వచ్చాడు, కుర్చీలో కూర్చున్నాడు. నీ సంగతి ఒక్కడైనా నాయనా ఇదేమిరా ఈ కుర్చీలో నువ్వు కూర్చున్నావేమిటారో ఆ రోజున ఎవ్వరూ అడగలేదు. సరే, ఆ తరువాత ఏం జరిగింది? కొంతకాలం జరిగేటప్పటికీ ఇక్కడ నలుగురు చేరారు ఈ ముఠా. ఈ ముఠాలకు మేస్త్రి ఎవరంటే దుర్యోధనుడు మేస్త్రి, మిగిలిన వాళ్ళ ముగ్గురు ముఠాలో కూలీలు. వాడు సలహాలు చెబుతుంటారు, వీడు వింటూ ఉంటాడు. వీళ్ళనే దుష్ట చతుష్టయము అని పేరు పెట్టారు. దుర్యోధనుడు రాజుగారి కొడుకు, రాజు కావాలనుకుంటున్నవాడు. శకుని ఈ దుర్యోధనుడికి మేనమామ. మేనమామ పాత్ర ఎంత గొప్పదో తెలుసా అండి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండి వాళ్ళ ఇంటికి వీళ్ళు వస్తే ఆడబడుచుకో అల్లుళ్ళకో ఏదైనా బట్టలు పెట్టి మర్యాదలు చేసి పంపించాలి. వాడు వన తన రాజ్యాన్ని వదిలేసి తగుదనమ్మా అని ఇక్కడ కాపురం పెట్టాడు అక్కయ్య దగ్గర. అదిగో అటువంటి వాడు వీడికి సలహాదారు. ఇక కర్ణుడు ఉన్నాడు. కర్ణుడు కుంతీదేవి తనయుడు, అలాగనే సూర్యుని అంశతో పుట్టినటువంటి వాడు. ఒకవైపు ధర్మగుణం ఉన్నప్పటికీ అనుకూల పరిస్థితులు లేక పరిస్థితుల ప్రాబల్యం చేత అర్జునుడి మీద నిష్కారణమైన ద్వేషాన్ని పెంచుకున్నాడు. దాని మాత్సర్యము వలన కలిగిన ద్వేషం. మాత్సర్యం అంటే నా వంటి వాడు ప్రపంచంలో ఎవడు ఉండకూడదు, ప్రతివాడు అనుకుంటాడు కదా. దానిని అనుసరించే విధానంలో మార్పులు చేర్పులు జాగ్రత్తగా చూసుకొని వాడికంటే తను ఎలా గొప్పవాడు కావాలో ఆ ప్రయత్నాలు చేయాలి. కానీ దానికి ఎన్నుకోకూడని మార్గాలన్నీ ఎన్నుకొని దుర్యోధనుణ్ణి బాసటగా చేసుకుని దుర్యోధనుడికి అనుయాయిగా బ్రతుకుతూ దుర్యోధనుడు ఎందుకు దగ్గరికి తీశాడని అర్జునుడంటూ చంపాలంటే కర్ణుడు చంపుతాను చంపుతానంటున్నాడు కాబట్టి చంపగలిగిన కొన్ని లక్షణాలు వీళ్ళలో ఉన్నాయి. చంపుదామనే పట్టుదల ఒకటి ఉన్నది, దానికి కావలసిన ఆయుధ సంపత్తి, అస్త్ర శస్త్ర విద్య ప్రావీణ్యం ఇవి ఉన్నాయి కాబట్టి అర్జునుణ్ణి చంపాలి అంటే మోతుబరి ఎవరు అంటే కర్ణుడు నిర్ణయించుకొని దగ్గర తీశాడు. లేకపోతే వాళ్ళ స్నేహం ఏమి స్నేహం, తమ స్నేహం అది. దుర్యోధనుడు స్నేహంగా తనకి ఇచ్చాడు కాబట్టి ఆయన్ని ఆయన మాట మాట్లాడుతుంటాడు.
ఇంకొక మాట ఉంది ఇక్కడ, భారతంలో కర్ణుడా అన్నారు, భారతం లేని కర్ణుడా అని. భారతం లేని కర్ణుడా అంటే దాని అర్థం ఎప్పుడైతే దుర్యోధనుడి మనస్సులో యుద్ధం వద్దులే అనే అభిప్రాయం కలుగుతుందో అప్పుడల్లా వీడు వచ్చి ఇట్లా గోకుతాడు, ఇది యుద్ధం చేసి తీరాల్సిందే అనేంత పట్టుదల వాడికి కలిగేట్టు చేస్తాడు. ఇది రెండవ వాడు ఈ దుష్ట చతుష్టయంలో. ఇక మూడవ వాడు నాడు దుశ్శాసనుడు అని పేరు. దుశ్శాసనుడు సాక్షాత్తు దుర్యోధనుడికి తమ్ముడే. అన్నగారు ఎంత చెబితే అంత. ఇక వాడంటూ వాడు ఇది చేయొచ్చు ఇది చేయకూడదు అనే పనులు యుక్తాయుక్తముల విచక్షణతో సంబంధం లేనివాడు. రే ఆ అమ్మాయిని లాక్కురారా అంటే లాక్కొస్తాడు, గుడ్డలు ఊడదీసిరా అంటే ఊడదీసేస్తాడు. వీళ్ళ నలుగురు, వీళ్ళకి దుష్ట చతుష్టయము అని పేరు పెట్టారు భారతంలో. ఇటువంటి వాళ్ళు నలుగురు, వీళ్ళని ఏమంటారంటే మామూలు భాషలో తుమ్మయ్యలు జగ్గయ్యలు అంటారు. వీళ్ళందరూ కలిసి ధర్మమయ మహాద్రోహమైనటువంటి ధర్మరాజు గారి మీద విరోధాన్ని పెట్టుకున్నారు. ఇక్కడ వేదవ్యాసుని పాత్ర ఏమిటంటే, ధర్మాత్ములు ఉన్నారు, అధర్మాత్ములు ఉన్నారు, వాళ్ళు మనవాళ్లే, వీళ్ళు మనవాళ్లే. పాండురాజు కొడుకులు మనవాళ్లే అవుతారు, ధృతరాష్ట్రుని కొడుకులు మనమళ్లే అవుతారు. ఎంత కాదన్నా కాస్తో కూస్తో ఆ ప్రేమ బంధం ఉంటుందిగా, వాత్సల్యం. ఎంత ఋషీశ్వరునికైనా దీనికి మినహాయింపు లేదు. అభిజ్ఞాన శాకుంతలంలో కణ్వ మహర్షి వారు శకుంతలను అత్తవారింటికి పంపించేటప్పుడు ఓ మాట అనుకుంటాడు. యాస్యత్యద్య శకుంతలేతి హృదయం సంస్పృష్టముత్కంఠయా కంఠస్తంభిత బాష్పవృత్తి కలుషం చింతాజడము దర్శనం వైక్లభ్యం మమ తావదీదృశమఘో స్నేహాదరణ్యౌకసఖ పీడ్యంతే గృహిణః కథమును తనయా విశ్లేష దుఃఖైః నవైః. యాస్యతి అద్య శకుంతలేతి, అమ్మాయి అత్తవారింటికి వెళుతున్నాము అనే ఆలోచన మనస్సు కలగ్గానే హృదయం సంస్పృష్టం ఉత్కంఠయా, అయ్యో అమ్మాయి అత్తవారింటికి వెళ్ళిపోతుంది, నన్ను విడిచి దూరంగా పెడుతుంది, ఆ బాధ కలుగుతున్నది, కలుక్కు కలుక్కుమంటున్నది ఇక్కడ. కంఠక స్తంభిత బాష్పవృత్తి కలుషం చింతాజడము దర్శనం, కంఠంలో నుంచి మాట పెగలి రావడంలే, ఏం మాట్లాడాలో తోచడంలే, కళ్ళ వెంట కన్నీటి బొట్లు రాలుతున్నాయి. అనేక సంవత్సరాలుగా అన్నీ అక్కరలేదు ఇక్కడ అడవిలో కూర్చొని తపస్సు చేసుకుంటూ జపమాల తిప్పుకుంటూ బ్రతుకు గడిపిన నాకే ఇంత దుఃఖమైతే, ఇక మామూలుగా అమ్మాయిని కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులను నేర్పినటువంటి నిజమైనటువంటి గృహస్థులైన తల్లిదండ్రులు అమ్మాయిని అత్తవారింటికి పంపేటప్పుడు ఎంత దుఃఖం కలుగుతుందో.
ఇది ఒకనాటితో తీరేది కాదు, నిత్య దుఃఖం అన్నారు. రోజుకు రోజుకి కొత్తదవుతుందట. కనుక ఇక్కడ ఋషీశ్వరులకు అంతో ఇంతో ఆ పాశబంధం లేదు అంటే అది అబద్ధం. పాశబంధం ఉన్నది. ఇటు వీళ్ళు అటు వాళ్ళు తగులాడుకుంటున్నారు. ఈ మధ్య ధర్మం నలుగుతున్నది. ఏం చేయాలో తోచడం లేదు ఆయనకు. అవసరమైనప్పుడు అవసరమైనంత మేరకు వాళ్లకు వీళ్లకు కాస్తో కూస్తో సలహాలు చెబుతూ ఉండేవాడు. సలహా దుర్యోధనుడు దాకా వెళ్ళలేదు అసలు. ఎందుకంటే పెద్దవాడు వీడున్నాడు, పెద్దవాడు లేడు కనుక పాండురాజు పోయాడు కనుక డైరెక్ట్గా ధర్మరాజు దగ్గరికి వెళ్ళి సలహా చెప్పాడు. ఈ సలహా చెప్పిన దానిలో అరణ్యవాసం చేస్తున్న సందర్భంలో మొదట చెప్పుకున్నాంగా ద్రౌపది స్వయంవరానికి ముందు, రెండవది నాయన భవిష్యత్తు మన చేతిలో లేదు, రేపు ఏం జరగచ్చు, అటువైపున భీష్మద్రోణాది మహాయోధులు ఉన్నారు, రణరంగ పండితులైనటువంటి వారు, వారిని ఎదిరించాలంటే నీవు కూడా దానికి తగిన బలాన్ని సముపార్జించుకుని ఉండడం మంచిది, కనుక నీవు ఆ ఏర్పాట్లలో ఉండు అని సలహా చెప్పి వెళ్ళిపోయినాడు. అప్పుడు అర్జునుడు తపస్సు చేయడానికి వెళితే పరమేశ్వరుని ఒప్పించి పాశుపతాస్త్రం కూడా, అంటే ఈ పాశుపతాస్త్రం అర్జునుడికి రావాలంటే ప్రేరణ ఎవరిది? వేదవ్యాస మహర్షిది. అడుగడుగునా ఆయన పాత్ర మనకు మహాభారతంలో కనబడుతుంది. తర్వాత ఆయన దేవేంద్రుడి పిలుపు మేరకు స్వర్గలోకానికి వెళ్ళాడు. ఇంద్రుడు సింహాసనం మీద కూర్చున్నాడు. ఇంద్రుడు కిరీటం పెడితే నెత్తిన పెట్టుకున్నాడు. కిరీటి అన్న ప్రసిద్ధిని పొందాడు. నివాత కవచ కాలకంజాది మహారాక్షసులను సంహరించారు. ఇది రీపబ్లిక్ ఎగ్జామినేషన్స్ అన్నమాట ఇవన్నీ అర్జునుడికి. అందుకనే ఒకే ఒక్క రోజులో సైంధవవధ అయిన మర్నాడు ఏడు అక్షౌహిణుల సేనను ఒక్క అర్జునుడు మాత్రమే చంపాడు. ఇంత మహాయోధుడు కావడానికి అర్జునుడు కారణం ఏమిటంటే ఎవరంటే వేదవ్యాస మహర్షి. మంచి వాళ్లకు మంచివాళ్ళు ఎలా తోడ్పడతారు, ధర్మం ఉన్నదానికి సహకారం ఎలా చేస్తారనే దానికి ఉదాహరణంగా చెప్పారు మనకు వేదవ్యాసుని ఉపదేశం. సరే, మంచివాళ్లు ప్రయత్నం చేశారు, వాళ్ళు వీళ్ళు తగులు ఆడుకోవడానికి వీలు లేకుండా ఉండేందుకు అనేకమైన ఉపాయములు ఆలోచించి శ్రీకృష్ణుడంతటి వాడు వచ్చి ఇది తక్కువ తప్పయ్యా మామ, ఎట్లాగో సర్దుబాటు చేసుకోండి అని చెప్తే వినలేదు. యుద్ధము తటస్థించింది. తటస్థించిన తర్వాత ఆ యుద్ధ మధ్యంలో ఈ విశేషాలన్నీ ఏ రోజుకు ఆ రోజు తెలుసుకోవాలి నాకని కుతూహలం ధృతరాష్ట్ర మహారాజు గుడ్డివాడి, చూడలేడుగా, చెబితే వినాలే, ఎవరు చెబుతారు ఎవరు చెబుతారని ఆలోచించాడు. ఎవరు చెబుతారు ఎవరు చెబుతారని ఏమిటి? తాతగారు తండ్రి గారు వచ్చాడు వేదవ్యాస మహర్షి. నాన్నగారు యుద్ధంలో ఎలా జరుగుతుందో ఏం జరుగుతుందో నాకు రోజువారీ తెలియాలి చెప్పండి. నేనెక్కడ చెబుతారా, ఇది జరగకూడదని నేను పక్కకి తప్పుకొని మంచి మాటలు ఎన్ని చెప్పినా విన్నావా? నేను చెప్పేది కాదు, ఈ పక్కన వాడు ఉన్నాడు కదా సంజయుడు, నాకు శిష్యుడేవాడు, వాడికి చెబుతా నేను. వాడు ఏ రోజు ఎక్కడ ఏమి జరిగినా రెప్పపాటు మాత్రము వ్యవధానాన్ని కూడా వదిలిపెట్టకుండగా యుద్ధపు రీతులు ఎలా జరిగినాయో మాటలతో సహా రహస్య ప్రకాశ వృత్తాంతాలన్నీ వాడికి తెలిసేట్లుగా నేను జ్ఞానమిస్తా, వాడు నీ దగ్గర కూర్చొని చెబుతాడు.
ధృతరాష్ట్రుడికి ఎంతటి మహత్తరమైన అవకాశం వచ్చిందంటే, యుద్ధము ప్రారంభమైంది అంటే వేదవ్యాసుడు ఎంతగా ఇక్కడ ఉన్న వాళ్లకు ఉపకారం చేయడానికి ప్రయత్నం చేశాడనే దానికి ఉదాహరణలు ఇవన్నీ. వేదవ్యాసుని గొప్పదనం ఏమిటి అనేది తెలిసే వృత్తాంతం. లేకపోతే ఇది నాకెందుకురా ఈ పంచాంగం, నేను దాని దారిని చూసుకుంటానంటే ఎవడు మాట్లాడేవాళ్ళు? నాన్నగారు చెప్పండి అని అడగలేడుగా గట్టిగా. సంజయుడికి ఆ జ్ఞానం ఇస్తున్నా, ఎందుకు ఇచ్చాడు సంజయునికి ఆ జ్ఞానం అంటే, అసలే వెర్రుబాగులవాడు, మంచి మంచి అని పాకులాడతాడు కానీ మంచి చేయాలని ఆలోచనలో లేడు. మనస్యేకం మనస్యన్యతు వచస్యన్యతు కర్మణ్యన్యతు. మనస్సులో ఏమిటి, నా కొడుకు రాజైతే బాగుండు రాజైతే బాగుండనే కోరిక. మాటలు ఏమంటాడు, దుర్యోధన దుర్మార్గుడు, ఏం నేను మంచి పని చేద్దామన్నా చేయనివ్వడం లేదు, ఏం చేస్తా అంటాడు మాటతో. ఇక చేష్టలు, అబ్బే నా చేతుల్లో ఏముంది, గుడ్డిన గుడ్డ చేత కొంతకాలం బేలే పుడమి పాండుభూపాల విభుడు ఇప్పుడు ఏలుకొనదొడంగిరి కొమరులు. నా కొడుకులు ఇప్పుడు ఏలుకోవాలనుకుంటున్నారు, అప్పుడు తమ్ముడు, ఇప్పుడు కొడుకులు, అప్పుడు ఇప్పుడు నేను గుడ్డినైనాను నాయన, నేనేం చెబుతాను, నేనేం చేస్తాను. ఇది మాటల్లో ఉండేది అభిప్రాయం.